Godavari జిల్లాలో అద్భుతమైన కుండ బిర్యానీ. నిజానికి కోనసీమ రావులపాలెం కుండ బిర్యానీ తినాలంటే పెట్టి పుట్టాలంటున్నారు గోదావరి వాసులు. అద్భుతమైన టేస్ట్తో చూడటానికే ఒక అట్రాక్షన్గా ఆకట్టుకుంటున్న కుండ బిర్యానీ గోదావరి జిల్లాలో అనేక ప్రాంతాల్లో దొరికినప్పటికీ Ravulapalem కోనసీమకు సంబంధించిన ముఖద్వారం రావులపాలెంలో ఈ టేస్టే డిఫరెంట్ అంటున్నారు కొనుగోలుదారులు. ఒక్క కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచే కాక రాష్ట్ర నలుమూల నుండి, భాగ్యనగరం హైదరాబాద్ నుంచి కూడా ఈ కుండ బిర్యానీ తినేందుకు ఈ ప్రాంతానికి వస్తుంటారు అంటున్నారు నిర్వాహకులు.
ప్రత్యేకత. ఈ కుండ బిర్యానీని తినడానికి ఆహార ప్రియులు ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు. ప్రత్యేకించి మా బంధువులు అయితే హైదరాబాద్ నుంచి కానీ లేదా వివిధ దేశాల నుంచి వస్తున్న మిత్రులు కానీ వీళ్ళందరూ ప్రత్యేకించి మా ఇళ్ళకి వచ్చినట్లయితే మన చక్కగా Ravulapalem ఉండే కుండ బిర్యానీ అంటే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. దాని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మేము ఇష్టపడడమే కాదు, మనకి వివిధ ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు కూడా అందరూ కూడా ఆ కుండ బిర్యానీ అంటే చాలా ఇష్టంగా తింటూ ఉంటారు.
ఇంతకీ ఏంటా ఫేమస్ అంటే Ravulapalem ప్రధాన కేంద్రం వద్ద మనకి ఈ కుండ బిర్యానీ సెంటర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. గుమ్మగుమ్మలాడుతూ ఈ కుండలోనే ఈ బిర్యానీ తయారు చేసి కుండను పార్సిల్గా అందిస్తారు. అదేవిధంగా అక్కడ తినాలన్నా సరే అక్కడే ఏర్పాటు చేస్తారు. అసలు సిసలైన న్యాచురల్గా కనిపించే ఈ కుండ బిర్యానీ అద్భుతంగా ఉంటుందంటున్నారు ఎంతోమంది ఈ కుండ బిర్యానీ తిన్న నాన్ వెజ్ ప్రేమికులు. అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి రావులపాలెంలో దొరికే ఈ కుండ బిర్యానీ మధురాతి మధురంగా దీని టేస్ట్ అద్భుతంగా ఉండే విధంగా ఈ మట్టి కుండలో నిర్వాహకులు తయారు చేస్తూ ఉంటారు. ఈ బిర్యానీ ఎలా ఉంటుందన్నది తిన్నవారే కాదు, చుట్టుపక్కల పట్టణాల వాసులు కూడా చెబుతూ ఉన్నారు. అనేక ప్రాంతాల్లో నాన్ వెజ్ వంటకాలు ఒక రావులపాలెంలో దొరుకుతూ ఉంటాయి. అయితే ఈ కుండ బిర్యానీ దొరికే ప్రాంతం మాత్రం అద్భుతం అంటూ పేర్కొంటున్నారు. ఒక కుండ బిర్యానీ కాకుండా అనేక రకాల నాన్ వెజ్ వంటకాలు, ముఖ్యంగా డీప్ ఫ్రై వంటకాలకు రావులపాలెంకి సంబంధించిన కుండ బిర్యానీ హోటల్ ఫేమస్ అని చెప్పుకోవచ్చు.
కుండ బిర్యానీ మా ప్రత్యేకత. ఇలా హైదరాబాద్ నుంచి కానీ ఇలా వైజాగ్ వెళ్ళే వాళ్ళు మరి Ravulapalem ఆగి కుండ మసాలా దమ్ బిర్యానీ మసాలా కూడా మేము స్వయంగా తయారు చేసుకుని సొంత కుకింగ్ చేసుకుంటాం. కుకింగ్ అంతా కూడా అంతా వేరే. ఊళ్ళో ఇంకా రకరకాలుగా ఉంటాయి కానీ ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి మాదే ఫేమస్ కుండ బిర్యానీ. క్వాలిటీగా మా ప్రత్యేకత. రావులపాలెంలో ఎవరన్నా బంధువులు వచ్చినా, ఇలా అల్లుళ్ళు వచ్చినా, కొత్త వాళ్ళు వచ్చినా విక్టరీ గార్డెన్ నుంచి పట్టుకే కుండ బిర్యానీ ప్రత్యేకంగా పట్టుకెళ్ళి తింటారు. ముక్కలు వేరేగా చికెన్లో బాయిల్ చేసి, రైస్ సపరేట్గా బాయిల్ చేసి రెండు కలిపి రెండు కుకింగ్ చేసి మళ్ళీ రెండు వాషింగ్ చేసి కుండ హీట్ చేసి కుండలో ఇక నెయ్యి రాసి దాంట్లో కుండలో పెడతాం. మసాలా దమ్ము వస్తుంది అనేది ఇది మసాలా ఫేమస్. ఇది కుండ బిర్యానీ కూడా Ravulapalem.